హలో అందరికీ, welcome to Chinni Minni vlogs. ఈరోజైతే రాగి జావని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇందులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో కాల్షియం ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అంతేకాదు కాన్స్టిపేషన్ కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. అండ్ దీంట్లో విటమిన్ సి, విటమిన్ ఈ ఉంటుంది. అందరూ చేసేలాగా కాకుండా ఈ విధంగా చేసి చూడండి, మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా 2 స్పూన్ల రాగి పిండిని తీసుకోవాలి. అందులో ఇలా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని వడగట్టుకోవాలి, ఎందుకంటే పిల్లల కోసం కదా, దాంట్లో ఏమీ లేకుండా నీట్గా ఇలా వడగట్టుకోవాలి. ఇదైతే డయాబెటీస్కి చాలా హెల్ప్ అవుతుందండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు రోజు దీన్ని ఒక గ్లాస్ కనుక తాగారంటే కంట్రోల్ అవుతుంది డయాబెటీస్. ఇలా వడగట్టుకున్న దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇలా స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఇలా కలపెడుతూ ఉన్నారంటే ఇది గట్టి పడుతుంది. అందరూ దీన్ని జ్యూస్ లాగా వాటర్లో, గ్లాస్లో పోసుకొని తాగుతారు. అలా తాగకుండా గట్టిగా చేసామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా ఒక 5 to 7 minutes పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించారంటే ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసారంటే మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye bye.